అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మళ్ళీ కీలక ఆదేశాలు జారీ చేసినటువంటి ప్రభుత్వం సంచలనీయం ప్రకటన. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారు అందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, సీఎం సంచలనీయం. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ప్రస్తుతం కొనసాగుతున్న ఉద్యోగుల బదిలీల ప్రక్రియ గడువు తేదీని మరోసారి అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఈ నెల 15వ తేదీ వరకు బదిలీలకు దరఖాస్తు చేసుకోవాలని కోరిన ప్రభుత్వం ఆ గడువును మరోమారు పొడిగిస్తున్నట్లు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. గత ప్రభుత్వం సెప్టెంబర్ 22వ తేదీ వరకు కూడా గడువును పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సెప్టెంబర్ 23వ తేదీ నుంచి బదిలీలపై నిషేధం వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఎక్సైజ్ శాఖ బదిలీల గడువును సెప్టెంబర్ 30వ తేదీ వరకు పొడిగిస్తూ ఆదేశాలు ఇచ్చింది. అక్టోబర్ 1వ తేదీన ఆ శాఖ బదిలీలో నిషేధం వర్తిస్తుందని ఉత్తర్వుల్లో పేర్కొంది. ప్రస్తుతం కొన్ని కారణాలతో బదిలీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయనే విమర్శలు ఉన్నాయి. కొందరు తప్పుడుదారుల్లో బదిలీలను అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారనే విషయంపై ప్రభుత్వం సీరియస్ అయిన విషయం తెలిసిందే. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వరద సహాయక చర్యల్లో ఉండడంతో ఇప్పుడు మరోసారి ఉద్యోగుల బదిలీల గడువును ప్రభుత్వం పొడిగించినట్లుగా తెలుస్తుంది.